ఇక్కడ శుభ సందర్భంగా చేసినందుకు వారికి కమిటీ సభ్యులందరి తరఫున కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
చదువుతూ ఈ బ్రిటిష్ వాళ్ళ పరిపాలన వ్యతిరేకించి
అదేవిధంగా మేరీ గారు
ఎమ్మెల్యే గారు కనబడతలేదు, చేతులు పెట్టద్దు గురు.
చేసేటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వందే మాతరం, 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 వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, మన నాయకుడు స్థానిక ఎమ్మెల్యే గారు మీరు ఏం చేయాలనుకుంటారు చేయండి. మిగతా సమరయోధులైనటువంటి అల్లూరి సీతారామరాజు గారి గురించి వారి యొక్క అమూల్యమైన సందేశం నగర మేయర్ గారికి దుశ్శాలువాతో అదేవిధంగా గులాబీ దండతో వారు సత్కరించి వీరభద్రరావు గారికి మన్యం వీరుడు విప్లవ అల్లూరి సీతారామరాజు కాంస్య విగ్రహాన్ని పట్టుకుని వారికి బహుకరణ.
అది మనం మర్చిపోకూడదు.
స్వాతంత్ర సమరం అల్లూరి యొక్క కళ్ళల్లోనే కనబడుతుంది. ఆ యొక్క వీర తిలకం ఆ కళ్ళల్లో దేశభక్తి ఉప్పొంగే విధంగా చెక్కినటువంటి శిల్పిని కూడా మరి ఎమ్మెల్యే సారు దుశ్శాలువాతోను మరి ఎమ్మెల్యే గారిని ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు దుశ్శాలువాతో సత్కరించడం జరుగుతుంది. కమిటీ సభ్యులు ఒకసారి చూసినట్లయితే మరి పత్తిపాటి నాగా విఘ్నేశ్వర స్థానికంగా మేరీమణి మాజీ మహిళా ప్రెసిడెంట్.
ఇప్పుడు నాకు తెలిసి అల్లూరి సీతారామరాజు స్టేడియం కట్టినప్పుడు
దుశ్శాలువాతోను మరి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, క్రీడా చైర్మన్ గారు, జెండా సూర్యనారాయణ గారు వారితో కూర్చొని జెండా సూర్యనారాయణ గారు, క్రీడా చైర్మన్ గారు మన ప్రసాద్ గారిని పుష్పగుచ్చంతో దుస్సాలతో సత్కరించడం జరిగింది. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఒక్కసారి సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, కూడా వందే మాతరం, వందే మాతరం.
చిన్న వయసులో మరి ఇరవై ఏడేళ్ల వయసు
మీరు వెనక్కి, మీరు సైడ్ కొండి, మీరు సైడ్ కొండి.
బాగా చదువుకోవాలి మీరు అందరూ కూడా.
కుంటూ ఆయన ఏదైతే మరి ఎన్నో త్యాగాలు చేసి బ్రిటిష్ వారిని గడగడలాడించి మరి మన్యం ప్రజల కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి మహనీయుల్ని ఈరోజు స్మరించుకుంటూ మనందరం కూడా వారికి ఘన నివాళులు అర్పించుకోవాలి. మరి ఈ యొక్క స్టేడియంని మరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభించుకొని మరి ఈ రోజున ఇన్ని సంవత్సరాలకి మరి అల్లూరి సీతారామరాజు గారి స్టేడియంని మరి ఆ యొక్క పేరుకి సార్థకతం చేయాలంటే ఆయన విగ్రహం ఏర్పాటు చేస్తేనే మరి బాగుంటుందని ఇక్కడ అందరూ కూడా వాకర్స్ అసోసియేషన్ అని అందరూ కూడా ముందుకొచ్చి మరి వారు రావడం వారి నిజంగా అభినందనీయం. మరి వారందరూ కూడా గౌరవ శాసనసభ్యుల వారి దృష్టికి మా దృష్టికి తీసుకురాగానే మరి శాసనసభ్యుల వారి ఆదేశాలతో మరి కౌన్సిల్ కూడా తీర్మానం చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజున ఇంత చక్కగా ఈ యొక్క ఏరియా కూడా చాలా అందంగా మరి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి వాకర్
ముందుగా మరి అల్లూరి సీతారామరాజు గారికి జయంతి సందర్భంగా ఆయన జయంతి నివాళులు అర్పించుకుంటూ మరి ఇక్కడ ఈ కార్యక్రమం ఇలా జరగటానికి గల కారణం మీకు ముందుగా చెప్పాలి. ఏదైతే ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని మామూలుగా పెడతాను, ఒక సిమెంట్తో పెడతానని చెప్పి జల్లా వీరభద్రరావు నా దగ్గర రావడం జరిగింది. నేను వెంటనే అన్నాను, అందరిని అడుగుతానని అని చెప్పాను. ఇక్కడ అందరూ సుముఖంగా ఉన్నారా లేదా, ఏం చేస్తారు ఏంటి అనేది వాకర్స్ అసోసియేషన్ అందరూ కూడా తెల్లారి ఈయన వచ్చారని చెప్పి అందరూ నా దగ్గర రావడం జరిగింది. సరే, నేను మాట్లాడి మీ అందరికీ కూడా చెప్తాను, మీరు కంగారు పడద్దు. అంటే జూలై నాలుగు అండి జయంతి, ఆ సందర్భంగా చేద్దాం. ఇది జరిగి మూడు నెలలు అయింది. వాళ్ళు చెప్పినప్పుడు నాలుగో తారీఖుకి నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఏదో రకంగా అక్కడ చేసే ఏర్పాటు మనం చేద్దామని చెప్పి నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. తర్వాత మరి క్షత్రియ వర్గంలో ఉన్న బోసురాజు గారు అండ్ టీం మొత్తం అందరూ కూడా, ఎందుకంటే బుజ్జి గారి నుంచి నలభై సంవత్సరాలుగా మాకు ఏలూరులో ఉన్న క్షత్రియ వర్గం అందరితో కూడా అనుబంధం ఉంది, అభినవ సందర్భం ఉంది. ఒక కుటుంబ సభ్యులాగా వాళ్ళతో మళ్ళీ కలిసిమెలిసి మెరుగుతుంటాం. ఏ ఒక్కరు కూడా రాజకీయం పరంగా వాళ్ళు రోడ్డెక్కి తిరిగింది బుజ్జి గారు నుంచున్నప్పుడు, నేను నుంచున్నప్పుడే. వాళ్ళకి రాజకీయాలు అవసరం లేదు, కానీ రాజకీయం కోసం మా కుటుంబం నుంచున్నప్పుడు, బుజ్జి గారు నుంచున్నప్పుడు, మేము నుంచున్నప్పుడే తిరిగారు. వాళ్ళందరినీ కూడా ఇక్కడ పెడదామండి అని అడిగినప్పుడు వాళ్ళు దానికి ఏ ఖర్చు అయినా సరే మేము బరాయిస్తామండి, పర్వాలేదు అని అన్నారు. ముందు దిగినప్పుడు ఐదారు లక్షలే అవుద్ది అని అనుకున్నారు. కానీ ఈ విగ్రహం ఈ స్టేడియంకి పేరు పెడతానికి రమారమి పది లక్షల రూపాయలు దాకా అయింది. పది లక్షల రూపాయల్లో రెండు లక్షల రూపాయలు వీరభద్రరావు ఇస్తే రమారమి ఎనిమిది లక్షల రూపాయలు కూడా వాళ్ళే స్పాన్సర్ చేశారు. ఇంకా టైల్స్ కి గిల్స్ కి ఏదైనా కూడా నేను ఎంతో కొంత స్పాన్సర్ చేస్తానంటే మీరేమి చేయనవసరం, ప్రతి రూపాయి కూడా మేమే పెడతామని చెప్పారు. ముందుగా మా కుటుంబం మీద అంత ఆదరాభిమానాలు ఇన్ని సంవత్సరాలుగా చూపిస్తున్నందుకు క్షత్రియ వర్గం వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియపరుస్తున్నా. ఎందుకంటే బుద్ధి గారితో స్నేహం, నాతో స్నేహం అదే విధంగా కొనసాగిస్తూ ఏదొచ్చినా సరే ఈ పని చేయాలి అన్నప్పుడు, రైతులు పాదయాత్ర జరిగినప్పుడు భోజనాలు ఏర్పాటు చేయమంటే ఇమీడియట్ గా వాళ్ళు ఒక లక్ష రూపాయలు ఇచ్చి తగ్గినా కూడా మేమే ఇస్తామని చెప్పి చెప్పారు. అలాగే ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమం వస్తే మాకు చెప్పండి అని వాళ్ళు చెప్తారు తప్పితే వేరే లేదు. సమాజాన్ని బాగు చేయాలి అనుకున్నప్పుడు ఏదన్నా ఇది సాయం చేయండి అంటే ముందుండేది క్షత్రియ వర్గం అనే సందర్భంగా వాళ్ళందరూ కూడా తెలియపరుస్తున్నా. మరి ఈ రోజున అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా మరి వారుబుజ్జి దగ్గర మరి మా రాజు గారు ఉన్నారు, బ్లడ్ రెడ్ క్రాస్ వేశారు. మరి వాళ్ళందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారన్న ఉద్దేశంతో రాజుల్ని అందరూ కూడా లీటర్లు ఇస్తారు. ఈయన ఏంటంటే పేపాలు పెట్టి కలెక్ట్ చేశారు మా రాజులందరి దగ్గర కూడా. మరి ఈ రోజున మరి ఏదైతే బ్లడ్ అందరికీ ఉపయోగపడుతుందో డెఫినెట్ గా వాళ్ళందరూ కూడా రెడ్ క్రాస్ లో ఏదైతే మెంబర్ అయిపోయినా ఆ సేవా గుణంతో మరి రాజులందరినీ కూడా ఆ సేవా స్ఫూర్తితో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరి దగ్గర కూడా తీసుకురావడం జరిగింది. మరి కాసేపు సీతారామరాజు గారి గురించి చెప్పుకుందాం. ఏదైతే ఆ రోజున బ్రిటిష్ వారు ఏదైతే మన భారతదేశాన్ని మరి బానిసత్వంగా చూస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు, మన్యంలో వాళ్ళందరినీ కూడా బానిసలుగా చూస్తున్నప్పుడు ఇరవై ఏడేళ్ల ప్రాయంలో మరి ఎదురొడ్డి బ్రిటిష్ వారికి గుండెలకి వాళ్ళందరిలో స్ఫూర్తిని నింపి ఒక పోరాట స్ఫూర్తిని ఇప్పటికీ కూడా స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనం అల్లూరి సీతారామరాజును మర్చిపోలేకపోతున్నాం అంటే ఆ రోజు ఆయన చూపించిన తెగువ ధైర్యమే ఈనాటికి కూడా ఈ విధంగా ఉండిపోతుందని మీరందరూ కూడా గుర్తించి ఉండాలి. ఎంతో మంది నాయకులు ఉన్నారు, పది మంది పదిహేను మంది నాయకులు స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళు చిరస్థాయిగా మిగిలిపోతారు. కానీ ఇరవై ఏడు సంవత్సరాలకే అంత కీర్తి ప్రతిష్టలు సాధించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అల్లూరి సీతారామరాజు గారు. అలాగే ఈ స్టేడియంని ఆయన చిహ్నంగా కడితే ఇవాళ వరకు కూడా ఈ స్టేడియం పేరు తెలియని వాళ్ళు ఎంతో మంది చిన్నారులకి చరిత్ర కానీ ఈ స్టేడియం పేరేంటనేది కానీ తెలియదు. నేను ఒక విగ్రహం పెట్టమన్నా కానీ ఇది అల్లూరి సీతారామరాజు స్టేడియం అని తెలియాలనే ఉద్దేశంతో దానికి మరి అదే దోళ ఏదైతే స్టీల్ లెటర్స్ కూడా పెట్టి మేము చేస్తామని చెప్పి అది కూడా చేశారు. చిరస్థాయిగా అల్లూరి సీతారామరాజు స్టేడియం ఉన్నంత కాలం కూడా అది చిరస్థాయిగా ఉండిపోద్దంటే అది క్షత్రియ వర్గం వారు తీసుకున్నది.
తెగింపనే చొరవ అని చెప్పి మీ అందరికీ కూడా తెలియవలసిన పరిస్థితి ఉంది. దాంట్లో ఇంకా కొంత అభిమానంతో బుద్ధి గారి పేరు కూడా మేము ద్వారానికి పెడతా ఉన్నాం. అది టెక్నికల్ గా కానీ ఇది కానీ కుదరదన్న ఉద్దేశంతో తర్వాత ఏదైనా స్టాండ్లు పెట్టినప్పుడు అవసరమైతే ఆ స్టాండ్కి అయ్యే ఖర్చు నేను బరాయిస్తాను, అప్పుడు బుద్ధి గారి పేరు పెడతా అంటే వాళ్ళ అభిమానంతో ఆ మాట అన్నందుకు నేను కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. డెఫినెట్ గా ఎవరైతే ఉన్నారో సమాజంలో ప్రతిదీ కూడా మంచి కార్యక్రమం జరిగినప్పుడు అందరూ కూడా దానికి సహకరించాలి. అలాగే ఇక్కడ అహర్నిశలు కూడా నేనేమి అసలు ఒక్కరోజు కూడా ఇక్కడ రాలా, ఇవాళే వచ్చా. అసలు నేను పునాది తీసేటప్పుడు కూడా నేను రాలా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ, మా చిరంజీవి కానీ, మా రాజు తరపున శ్రీరామరాజు గారు కానీ ఇక్కడ అన్ని పూనుకుని మొన్న కూడా మూడు రోజుల క్రితం వచ్చి మా జంపా సూదాన్ని ఇంకా అవ్వలేదండి, మనం రేపు పొద్దున్న నన్ను మళ్ళీ మాట అంటారని. ఏం అవసరం లేదు, అన్ని కార్యక్రమాలు అవుతాయన్నా దిగ్విజయంగా అవుతాయన్నా మంచి మనసుతో చేసేటప్పుడు నిన్న మొన్న వర్షం పడింది, వాళ్ళ వర్షం పడలేదంటే దానికి చిహ్నం ఏంటనేది కూడా మీరు అందరూ కూడా అర్థించాలి. కార్యక్రమం ఎప్పుడైనా సరే మనం తలపెట్టామంటే మంచి మనసుతో తలపెట్టిన ఏ కార్యక్రమం అయినా సరే విజయవంతం అవుతుంది. అదే విధంగా ఇవాళ ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏ కార్యక్రమం వచ్చినా సరే ఏదైతే వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ సమాజంలో స్ఫూర్తిని నింపాలనుకున్నారు ప్రతి కార్యక్రమంలో కూడా మీరు నిమగ్నం అవ్వాలి. ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే నా నోటీసులకు తీసుకురండి, మేయర్ గారి నోటీసులకు తీసుకురండి. మున్సిపాలిటీ పరంగా కానీ నియోజకవర్గ తరపున పరంగా పని కానీ ఎట్టి పరిస్థితుల్లో మీ అందరికీ కూడా ఎప్పుడు ఎల్లవేళ మీ అందరికీ కూడా.